హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ఆఫీస్కి వెళ్ళడానికి కారు ఎక్కుతూ ఉంటే గన ఇక శారద భూమి ఇద్దరు కూడా బయట నిలబడి బాయ్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సరిగ్గా శరత్చంద్ర ముత్తైదువులతో పండ్లు పూలతో చాలా ఘనంగా సార తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మీరంతా ఎందుకు వచ్చారు అని చెప్పేసి గగన్ శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే గన, చూడండి మీకు మా అమ్మాయికి శోభనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో గగన్ నవ్వుతూ, ఏంటి ఈ మాట, ఒక మాట ఫోన్ చేసి ముందే చెప్పింటే గన మీకు ఘన స్వాగతం ఏర్పాటు చేసి ఉండేవాడిని కదా. నన్ను మీ అమ్మాయి భూమిని మీ ఇంటికి తీసుకెళ్ళడానికి మొదటి కార్యం ఏర్పాటు చేయడానికి మా అత్తయ్య మామయ్య వచ్చారు అని చెప్పేసి ఇక గగన్ అయితే నవ్వుతూ మాట్లాడుతూ ఉండడంతో ఇక శరత్చంద్ర అపూర్వ కూడా ఒకరినొకరు చూసుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక శారదా భూమి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే ఎంతో సంతోషంగా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ వాళ్ళని ఎలా అవమానించి బయటికి పంపిస్తాడు, భూమిని కూడా తీసుకెళ్ళమని చెప్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.